జమ్మూ కాశ్మీర్లో హిందువులపై ఉగ్రవాదుల దాడిని తీవ్రంగా ఖండిస్తూ భద్రాద్రి కొత్తగూడెం జిల్లా దమ్మపేటలో స్థానికులంతా ఏకమై కొవ్వొత్తుల ర్యాలీ నిర్వహించారు. భోలో భారత్ మాతాకి జై అంటూ నినాదాలు చేశారు. దాడికి పాల్పడిన ముష్కరులను కఠినంగా శిక్షించాలంటూ నినాదాలు చేశారు. అనంతరం ప్రముఖ వేద పండితులు, సీనియర్ పాత్రికేయులు సాయి ప్రసాద్ శాస్త్రి మాట్లాడుతూ ఉగ్రవాదుల దాడి హేయమైన చర్య అన్నారు. దీనిని భారతీయులందరూ ముక్తకంఠంతో తీవ్రంగా ఖండిస్తున్నామన్నారు. ఉగ్రవాదులకు కేంద్రం తప్పక గుణపాఠం చెబుతుందన్నారు. కార్యక్రమంలో దమ్మపేట స్థానికులు పాల్గొన్నారు.
కొంత వామపక్ష భావజాలం ఉన్న వాళ్ళు కూడా ముందుకు వస్తున్నారు. దానికి కారణం ఏంటి? ఇది హేయమైన చర్య, ఇంతకంటే దారుణమైన చర్య ఉండదు. ఒక అమ్మాయిని నా భర్తను కాల్ చేశారు, నన్ను కూడా కాల్ చేయండి అంటే వాడు ఏమన్నాడంటే, నిన్ను కాల్చం, నీ ప్రధానికి వెళ్ళి నువ్వు చెప్పుకో అని. అది ఎంత గట్స్ ఉండాలి, గట్స్ ఉండాలి. మీరు ఎక్కడి దాకా వెళ్తారు? హిందువులందరూ అంటే ఇక్కడ పెద్దవాళ్ళు అందరూ ఉన్నారు, నిర్మోహమాటగా మాట్లాడతారు, మీరేమి అనుకోవద్దు. ఎక్కడ హిందువుల మనం స్లోగన్స్ ఇస్తూ వచ్చాం, హిందువులందరూ ఏకం కావాలి. మన చరిత్ర, మనం ఈరోజు భారతదేశం తీసుకున్నటువంటి చర్య ఏంటి? సింధు నదిలో ఉండేటటువంటి వాటర్ మన పంపు లైన్ ద్వారా పాకిస్తాన్కి వాటర్ వెళ్తుంది. కట్ చేశారు నిర్మోహమాటంగా. 48 గంటల్లో భారత పౌరులు ఎవరు కూడా భారతదేశంలో ఉండకూడదని హుకుం జారీ చేశారు. అదే పాకిస్తాన్ పౌరులు మరి భారత్ కట్ చేసింది. మన రైల్వే లైన్స్ ఏవైతే ఉన్నాయో వాటిని కూడా బంద్ చేశారు, ట్రాన్స్పోర్టింగ్ కూడా చేశారు. మరి చాలా వేగవంతంగా చేశారు. సరే, దానికి పార్టీలకు అతీతంగా ఇంకో దానికి హ్యాట్సాప్ చెప్పాల్సిందే, అది ఓకే. నేను అనేది ఏంటంటే మన ఊరే చూసుకోండి, మన ఊరే చూసుకోండి, మనం భేద భావాలు చూపెట్టద్దు. ఆ గుడికి మల్లికార్జునరావు గారు వెళ్తారు, ఈ గుడికి బీపీ గారు వెళ్తారు, ఆ గుడికి అక్కడికి వెళ్తారు, ముత్యాలమ్మ గుడికి ఏమో కాపులే ఉంటారు, ఇంకో దానికి ఇంకోలే ఉంటారు. కాబట్టి మనం ఎవరు ఏకం కావద్దు. అవునా కాదా? మనందరూ ఏ పండగ వచ్చినా, ఏ బజార్లో వచ్చినా వాడు పేదవాడా ఉన్నవాడా లేకపోతే ఇంకోహడా ఇంకోహడా అవేమీ ఆలోచించకుండా మన అందరం పాల్గొన్నప్పుడే మన ఐక్యత తెలుస్తుంది. అంతవరకు మనకి ఐక్యత రాదు, రాదు. ఎందుకంటే మన మనుషులు మనకి ఈగోలు ఎక్కువ, మందులో దమ్మపేట వాళ్ళు మనకి ఇంకా ఈగోలు ఎక్కువ. ఆ పక్కన పెట్టేయండి, అవి పక్కన పెట్టేయండి. ఎందుకంటే పూర్వకాలం దమ్మపేట నుంచి ఖండాంతరాలు వెళ్ళిన వాళ్ళు లేరు. ఇప్పుడు వెళ్తున్నారు, అమెరికా వెళ్తున్నారు, స్విట్జర్లాండ్ వెళ్తున్నారు, ఫ్రాన్స్ వెళ్తున్నారు, లండన్ వెళ్తున్నారు. అదే మన బిడ్డ, మన ఊరు బిడ్డ, ఇంకో బిడ్డ ఇవాళ పహల్గామ్లో చనిపోయి ఉంటే మనం ఏం చేసేవాళ్ళం ఒక్కసారి ఆలోచించండి. నాకు ఆవేదనతో మాట్లాడుతున్నాను.
మనందరూ భగవంతుడు ఒక్కడే. ఇక్కడ కూడా కులాలు పెట్టుకోకండి, కులాలు వద్దు, మనందరం హిందువులం. ఇది గ్రహించింది మన ప్రాచీనమైన చరిత్ర మంది. ఆది శంకరాచార్యుల దగ్గర నుంచి వస్తున్నటువంటి చరిత్ర, అంతకు పూర్వం ఉన్నటువంటి చరిత్ర, ప్రపంచానికి నాగరికత తెలియజెప్పింది భారత జాతి. అది మర్చిపోతుంది.
ఎన్ఎల్ హాస్పిటల్స్ అత్యుత్తమ వైద్య సేవలు సామాన్యులకు అందుబాటులో. అపార అనుభవం గల వైద్య నిపుణులు doctor Nagendra Prasad Kulari, managing director, గుండె వ్యాధి వైద్య నిపుణులు గారి ఆధ్వర్యంలో cardiology, neurology, surgical gastroenterology, orthopaedic, ప్రసూతి మరియు గైనకాలజీ, పల్మనాలజీ, జనరల్ మెడిసిన్ మరెన్నో పలు విభాగాల వైద్య సేవలు. అత్యాధునిక ఎక్విప్మెంట్ గల ICU, operation theatre, cath lab, 24/7 emergency మరియు క్రిటికల్ కేర్, అడ్వాన్స్డ్ మిషనరీ గల ల్యాబ్, సిటీ స్కాన్, x ray మరియు సేవా విభాగం గల వర్కింగ్ స్టాఫ్. అన్ని కంపెనీల హెల్త్ ఇన్సూరెన్స్ సౌకర్యం కలదు. అందరికీ అందుబాటులో అత్యాధునిక వైద్య సేవలు అతి తక్కువ ఖర్చులో. ఎన్ఎల్ హాస్పిటల్స్, పీవీఆర్ కళ్యాణ మండపం ఎదురుగా, అన్నమయ్య సర్కిల్ దగ్గర, మాగుంట layout, Nellore.
Hi Nellore, please subscribe to N3 TV.